ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లికి పోతున్నారు. Indravelli నుంచి ఒక తెలంగాణ పునర్నిర్మాణం అని చెప్పేసి ఇంద్రవెల్లిలో నివాళులు అర్పించి Indravelli నుంచి కార్యక్రమం చేసేటువంటి ఒక కొన్ని స్కీములు కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిద్దామన్నటువంటి స్కెడ్యూల్ ఇవాళ ఉంది. అయితే ఇవాళ Indravelli గురించి ప్రధానంగా మాట్లాడుకుంటున్నారు కాబట్టి అసలు రేవంత్ రెడ్డి ముఖ్య ఉద్దేశం ఏంది అనేది అర్థం కావడం లేదు. అంటే Congress పార్టీని పూర్తిగా బొందబెట్టడమా, లేకపోతే Congress పార్టీ ప్రభుత్వాన్ని కాపాడడమా, ఏంది అర్థం కాని పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే చంపినోళ్ళే ఈ Congress పార్టీ వాళ్ళు. ఇంద్రవెల్లిలో సభ, Indravelli స్తూపం దేనికి, Indravelli పోరాటం దేనికోసము, Indravelli పోరాటం ఎవరి మీద జరిగింది, అప్పుడు నాటి పాలకులు ఎవరు అనేది ఒకసారి చరిత్ర తీసి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై తారీఖు నాడు జరిగినటువంటి మారణ కాండలో ఆ రోజు ఎంతోమంది గిరిజనులు, అరవై మంది గిరిజనులను పొట్టన పెట్టుకుంది ఇదే Congress పార్టీ. వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తేందుకు వాళ్ళు ఉద్యమిస్తుంటే వాళ్ళని పొట్టన పెట్టుకున్నటువంటి Congress పార్టీ ఇవాళ వెళ్ళి అక్కడ వాళ్లకు నివాళులు అర్పించడం అంటే దీని ఉద్దేశం ఏంటి? Congress పార్టీని బొందబెట్టడం అనా రేవంత్ రెడ్డి, లేదనుకుంటే టీడీపీ ఎజెండాని Congress పార్టీలో ఉండి ఆయన అమలు చేస్తూ ఉన్నాడా ఏంది అనేది అర్థం కాని విషయం. ఈయన ఎన్నికల ప్రచార సమయంలో కూడా Indravelli నుంచి ఆయన పీసీసీ అయినాక మొదటి సభ పెట్టిండు. ఇప్పుడు కూడా ఆడ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సభని అక్కడి నుంచే ఎన్నికల ప్రచారాన్ని, పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని Indravelli నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంది? Congress పార్టీ చేసినటువంటి ఒక మారణకాండలో Congress పార్టీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు మచ్చుతునక ఒక Indravelli సభ. అదే Indravelli సభ నుంచి Indravelli స్తూపం, Indravelli ఘటన, అదే Indravelli నుంచి రేవంత్ రెడ్డి మళ్ళీ ఎన్నికల ప్రచారం కానీ అక్కడ నివాళులు అర్పించడం కానీ ఈ ప్రభుత్వం అంతా పోయి అక్కడ మోకరిల్లడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే Congress పార్టీని నిజంగా బొందబెట్టేటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి విజయవంతంగా చేస్తున్నట్టు కనబడుతూ ఉంది. ఒకసారి చూద్దాం మిత్రులారా, ఇక్కడ ఏం జరుగుతూ ఉందన్నది ఇక్కడ చూడండి. ఇగో ఇంద్రవెల్లిలో వివిధ అభివృద్ధి పనులకు ఇలా శంకుస్థాపన చేస్తూ ఉన్నాడు. అసలు Indravelli ఏంది, కథ ఏంది, ఎన్నో పాటలు వచ్చినాయి. ఒకసారి Indravelli మీద ఈ మాట, దీంతో పాటు గద్దర్ మీద కూడా నిన్న నంది అవార్డులు కాదు గద్దర్ అవార్డులు అన్నాడు. అసలు గద్దరు పోరాటం చేసింది, గద్దరు పాట పాడింది, గద్దరు తిరుగుబాటు చేసింది కూడా ఇదే Congress పార్టీ పాలన మీద. ఆయన తూటాలో దింపింది తర్వాత చంద్రబాబు నాయుడు, మన రేవంత్ రెడ్డి గారి గురువైనటువంటి చంద్రబాబు నాయుడు ఆయన భుజాల్లో తుపాకుల తూటాల్లోని దింపింది. కానీ ఇవాళ గద్దరికి గద్దర్ మీద ఎనలేని ప్రేమ ఒలకబోస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు. ఆ ప్రేమను దేనికోసము? మీరు చంపిన వాళ్ళను మరిపించడం కోసమా, మీరు చేసినటువంటి గాయాలను మరిపించడం కోసమా, దేనికోసం? ఒకసారి ఒకనాడు Congress పార్టీ మీద గద్దరన్న వాడినటువంటి పాట, అసలు గద్దరన్న పోరాటం అంతా Congress పార్టీ మీదనే కదా, వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల మీదనే కదా, వీళ్ళు చర్చల పేరుతో పిలిచి పొట్టలో పెట్టుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల మీదనే కదా ఈయన చేసిన పోరాటం అంతా. ఒకసారి ఇక్కడ చూడండి మిత్రులారా,
Congress పాలనలో రన్నా మనకు కన్నీళ్ళ మిగిలాయి రన్నా. ఈ
Congress పాలనలో రన్నో మనకు కన్నీళ్ళు మిగిలాయి రన్నా.
ఈ Congress పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా.
ఈ Congress పాలనలో రన్నో మనకు కన్నీళ్ళు మిగిలాయి రన్నా.
గోదావరి తల్లి గొల్లు మరి ఏడ్చింది, గోదావరి
తల్లి గొల్లుమని ఏడ్చింది,
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాల్చింది,
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాసింది,
సింగరేణి తల్లి సిన్నబోయినాది,
సింగరేణి తల్లి చిన్నబోయినాది,
సిక్స్ టెన్ జీరో జీరో అయ్యినాది.
Congress పాలనల రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయి రన్నా.
ఈ పాట వాడింది ఎవరండి?
Congress పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా. ఈ
Congress పాలనలో రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయి రన్నా.
ఈ Congress పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా.
ఈ పాట వాడింది ఎవరు? గద్దరన్నే కదా. ఈ పాట వాడింది గద్దరన్నే కదా. ఇది ఒకటే కాదు, చాలా వాడిండు. ఇదే Indravelli మీద పాట వాడిండు. ఒకసారి చూడండి ఆ పాట కూడా, మొత్తం వినిపించలేడు, కొంచెం వినిపిస్తా.
Indravelli కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా.
ఇది ఈ పాట వాడింది ఎవరు? ఎవరికి ఎవరి పాలన మీద పాటలు రాసిండు గద్దరన్న? ఏ ఏ నియంత పాలకులను ప్రశ్నించిండు గద్దరన్న? ఇదే Congress పార్టీని, ఇదే చంద్రబాబుని, వీళ్ళనే కదా ప్రశ్నించింది. ఏదో చనిపోయే ముందు ఆయన గత ఒక రెండు మూడు ఏళ్ల నుంచి కాస్త అటు ఆగమైంది, కానీ గతంలో ఆయన పోరాటం అంతా ఇదే Congress పార్టీ మీద, ఆయన మీద తుపాకుల తూటాలు కురిపించింది ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే చంద్రబాబు నాయుడే కదా. మరి ఈ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఈ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? రేవంత్ రెడ్డి గారు ఇవాళ పోయి Indravelliలో సభ పెడతా అంటాడు, Indravelliలో నివాళులు అర్పిస్తా అంటాడు, Indravelliలో ఇది చేస్తా అంటాడు. Indravelli పోరాటం జరిగిందే మీ పార్టీకి వ్యతిరేకంగా. నాడు అంజయ్య సర్కారు ఉన్నది, చరిత్ర తెలియకపోతే తెలుసుకో రేవంత్ రెడ్డి. ఇవాళ నీ కపట ప్రేమలు, నీ పేపర్లు ఉన్నాయి కదా, టీవీలు ఉన్నాయి కదా, నీ సోషల్ మీడియా గుంపు ఉంది కదా, నీ పిఆర్ స్టంట్ల బ్యాచ్ ఉంది కదా, నువ్వు ఏం చేసినా కానీ పిఆర్ స్టంట్ల లెక్క నీ ఏం చేసినా కానీ ప్రచారం చేసుకుంటారు అని అనుకుంటే అది అమాయకత్వం అవుతుంది. వంద శాతం ఈ గడ్డ తెలంగాణ గడ్డ, తిరుగుబాటు గడ్డ. ఈ గడ్డకు పోరాటము, పోరాట పటిమ ఈ గడ్డలోనే ఉన్నది. నువ్వు ఇప్పటికీ తెలంగాణోడివి కాదు, తెలంగాణ పాలకుడివి అసలు కానే కాదు. నువ్వు ఒక చంద్రబాబు మోచేతు నీళ్లు తాగేటువంటి ఒక బానిస లెక్క నువ్వు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నావు. సేమ్ చంద్రబాబు ఇంప్లిమెంటేషన్, చంద్రబాబు ఆలోచనను, ఐడియాలజీని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నావు. At the same time Modi ఏం చెప్తా ఉన్నాడో అది ఇక్కడ నువ్వు తోలుబొమ్మ లెక్క ఆడుతూ ఉన్నావు, ఆడిస్తూ ఉన్నావు అధికారులను, అధికార యంత్రాంగాన్ని.
ఇవన్నీ చూస్తా ఊరుకోవడానికి తెలంగాణ గుడ్డిది కాదు, ఎడ్డిది కాదు. హండ్రెడ్ పర్సెంట్ నీకు ఒక అవకాశం ఇచ్చిర్రు, ప్రజలు మోసపోయిర్రు. కానీ ఆ అవకాశాన్ని మళ్ళా తిప్పగొట్టి నీకు ఏడ బుద్ధి చెప్పాలన్నా ఆడ బుద్ధి చెప్పేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో కాబట్టి ఈ ఈ వాస్తవాలు తెలుసుకోవాలి. ఒకసారి మనము ఇవాళ అద్భుతంగా మన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఒక మంచి కథనం రాసిరు. నేనే వాస్తవానికి యాక్చువల్గా వాళ్ళు రాదామనుకున్నా, నేను కొన్ని పనులలో ఉండి నా రాయలేకపోయినా. సో అదొక్కసారి మీకు చూపిస్తా మిత్రులారా, చాలా అద్భుతమైనటువంటి కథనం రాసిండు ఆయన. ఇగో ఏం రాసిండు? కాల్చుకు తిన్న వాళ్ళే కన్నీళ్లు గార్చినట్టు రేవంత్ రెడ్డి నాటకము, రేవంత్ రెడ్డి డ్రామా Indravelli మీద చూస్తా ఉంటే కాల్చుకు తిన్నోళ్ళే కన్నీళ్లు కాల్చినట్టు ఉన్నది. ఇదే వెలుగు పత్రిక ఏం రాసింది ఇక్కడ చూడండి ఒకసారి. వెలుగు పత్రిక కూడా ఇవాళ మూడవ పేజీ, మన మొదటి పేజీలో ఇక్కడ రాసింది. ఏమని రాసింది? ఆదిలాబాద్ నుంచే అభివృద్ధి అడుగులు, సీఎం సభను సక్సెస్ చేద్దాం, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, Indravelli పోరాట స్ఫూర్తితోనే అధికారంలోకి Congress వచ్చిందని చెప్పేసి మంత్రి సీతక్క మాట్లాడుతూ ఉంది. అక్క సీతక్క, మీరు ఇంకా టీడీపీలో ఉన్నా అనుకుంటున్నట్టున్నారు, మీరు టీడీపీలో లేరక్క, మీరు Congress పార్టీలో ఉన్నారు. Congress పార్టీ నుంచే గెలిచిర్రు, Congress పార్టీ నుంచే ఇవాళ మీరు మంత్రి అయ్యిర్రు. అసలు Indravelli పోరాట స్ఫూర్తి ఎవరి మీద? Indravelli పోరాటం జరిగింది ఎవరి మీద? Congress పార్టీ మీద కాదా? Congress పార్టీ కదా పోలీసులను పెట్టి అరవై మంది గిరిజన బిడ్డలను, అరవై మంది కోయ బిడ్డలను పిట్టల లెక్క కాల్చి చంపింది. చెట్టుకు పుట్టకు ఎక్కడ పడితే అక్కడ కాల్చి చంపింది, వెంటాడి వేటాడి మరి కాల్చి చంపింది. ఇదే Congress పార్టీ కాదా? నాడున్న సర్కారు ఎవరిది? అంజయ్య సర్కారు కాదా? ఏమక్క ఏం డ్రామాలు పైన ఉన్నది ఎవరు? ఇదే Congress పార్టీ కాదా? పోరాటం జరిగిందే Congress పార్టీ మీద, Congress పార్టీ పాలకుల మీద, ఈ నియంత పాలకుల మీద కదా జరిగింది పోరాటం. నువ్వు ఆ స్ఫూర్తితో అంటున్నావు అంటే Congress పార్టీని మీరు బొందబెట్టాలనుకుంటున్నారా, లేకపోతే మీరు ఇది ఒక కొత్త ఒరవడా ఏందనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సో కాబట్టి మిత్రులారా ఒక్కసారి ఈ వార్త చదువుదాం, ఎందుకంటే అన్నింటికంటే ముఖ్యంగా నాకు ఇలా ఎందుకో గిదే ముచ్చట చెప్పాలనిపిస్తూ ఉంది. ఒకసారి చూడండి, కాల్చుకు తిన్న వాళ్ళే కన్నీళ్లు కాల్చినట్టు. ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సోమవారం ఆదివారం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఏజెన్సీ ప్రాంతం Indravelli లో సద్ద జరుగుతున్నది. అదే రోజు ఆదివాసీల చట్టబద్ధమైన హక్కుల కోసం గిరిజన రైతు కూలీ సంఘం బహిరంగ సభకు పిలుపునిచ్చింది. మొదట పోలీసులు సభకు అనుమతిచ్చిర్రు, తర్వాత చివరి నిమిషంలో అనుమతి రద్దు చేసిర్రు. అప్పటికే ఆదివాసీ గూడాల్లో ప్రచార సాధనాలను అంతగా లేని రోజుల్లో నోటి మాట ద్వారానే నెల రోజుల ముందు నుంచి ప్రచారం జరిగింది. దీంతో Indravelli కి వేలాది మంది ప్రజలు, గిరిజన బిడ్డలు అక్కడికి చేరుకుంటా ఉన్నారు. పోలీసులు జనాన్ని కట్టడి చేసే క్రమంలో అరగంట పాటు కాల్పులు జరిపారు. దీంతో అనేక మంది ఆదివాసీలు ప్రాణాలు కోల్పోయి వందలాది మంది గాయపడ్డారు. దీనికి కారణం ఎవరక్క?
దీనికి కారణం ఎవరండి? రేవంత్ రెడ్డి గారు చెప్పాలి దీనికి సమాధానం. కాల్చి చంపింది ఇదే Congress పార్టీ కదా. ఇప్పటికీ గిరిజన ప్రాంతంలో ఈ కమ్యూనికేషన్ ఉండదు చాలా వరకు. అంటే టీవీలు కానీ, ఫోన్లు కానీ, పేపర్ కానీ, ఇప్పుడు మనం వాడుతున్నటువంటి స్మార్ట్ ఫోన్లు కానీ, ఇవి కూడా ఇప్పటికీ మారుమూలమైనటువంటి గిరిజన ప్రాంతాల్లో ఇంకా అరకొరగానే ఉన్నాయి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రాంతంలో అంటే అప్పటికి అసలు ఇది లేనే లేదు. అసలు వాళ్ళు ఎంతసేపు ఉన్నా నోటి నోటి మాట ద్వారానే ప్రచారం చేసేవాళ్ళు, నోటి మాట ద్వారానే సమాచారాన్ని ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి బదిలీ చేసుకునేవారు. సో అలా నెల రోజుల ముందు నుంచి Indravelli సభకు వాళ్ళు కసరత్తు చేసుకుంటా ఉన్నారు. ఆ కసరత్తు చేసుకుంటా ఉంటుంటే దాని మీద అప్పటిదాకా పర్మిషన్ ఇచ్చిర్రు మీరు, రేపు సభ అన్నదాకా పర్మిషన్ ఇచ్చి ఒకరోజు ముందు మీరు సభ అనుమతిని రద్దు చేసుకుంటే ఈ గిరిజన బిడ్డలకు ఎట్ట తెలుస్తుంది? తెలియలే. అందరూ గూడాల నుంచి వచ్చిర్రు ఇంద్రవెల్లికి, వచ్చితే అనుమతి లేదని చెప్పేసి దొరికిన వాళ్ళు దొరికినట్టే కాల్చి చంపిర్రు. ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి ఆనాటి పాలకులు, ఆ పాలకుల చేతిలో ఉన్నటువంటి పోలీసులు. చదువుదాం. ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం మరణించిన వారు పదమూడు మంది కాగా గాయపడ్డ వారు రెండు వేల పైచిలుకు. అనధికారిక లెక్కల ప్రకారం మరణించిన వారు అరవై మంది. ఆదివాసీ సంఘాలు సేకరించిన లెక్కల ప్రకారం రెండు ఇరవై మంది. ఈ సభలో గజ్జె కట్టి పాడింది దివంగత ప్రజాయుద్ధ నౌక గద్దర్. ఆ కాల్పులు జరిపింది Congress పార్టీ హయాంలో. Indravelli పోలీసు ఈ ఈ వార్త చదువుతా ఉంటే నో రోమాలు నిక్కపొడుస్తూ ఉన్నాయి, రోమాలు నిక్కపొడుస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏం ఏం మోసం చేస్తా ఉన్నావు నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజలను ఏ విధంగా నువ్వు మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నావో అర్థం కావడం లే. నిజంగా కూడా Indravelli సభల ఈడనేమో గద్దర్ మీద ప్రేమ వలక పోసినట్టు, ఎనలేని ప్రేమ వలక పోసినట్టు, అక్కడనేమో Indravelli మీ పుణ్యమే, మీ Congress పార్టీ పుణ్యమే, Indravelli రక్తపు టేరులై పారింది ఇదే Congress పార్టీ పుణ్యం, ఇదే Congress పార్టీ నియంత పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అది. మళ్ళా నువ్వే పోయి అలా ఒకలాడి ఏడుపులు ఏడుస్తందుకు ఆడికి పోతా ఉంటే నిజంగా బాధేస్తూ ఉంది. ఈ వార్త చదువుతూ ఉంటే రోమాలు నిక్కపొడుస్తూ ఉన్నాయి. ఆ కాల్పులు జరిపింది Congress పార్టీ హయాంలోనే. Indravelli పోలీసు కాల్పుల ఘటనను యావత్తు దేశం ముక్త కంఠంతో ఖండించింది. ప్రతిపక్షాలు, ప్రజా హక్కుల సంఘాలు, సాహితీ లోకం స్వతంత్ర భారత జలియన్ వాలా బాగ్ అని అంటూ ఆ ఘటనను నిలదీసింది. ఆ తర్వాత గద్దర్ స్వయంగా Indravelli కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా, దండు దండు దండుకు డెబ్బై చేతులు పుట్టాయి నేస్తమారావా అని చెప్పేసి ఒక పాట వాడిండు. ఆ పాట వాడినటువంటి గద్దరన్నని కూడా ఆ గద్దరన్న గుండెల్లో తూటాలు దింపింది ఇదే రేవంత్ రెడ్డి అనేటువంటి బాస్ అయినటువంటి చంద్రబాబు నాయుడు. కాబట్టి చరిత్ర మీరు మరిపిస్తేనో, మీరేదో టీవీల్లో పెట్టి మూసేస్తేనో మూసే రేవంత్ రెడ్డి వాస్తవాలు తెలుసుకో. తెలుసుకోకపోతే ఇంకా జన చైతన్యాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ తెలంగాణకు నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
రైట్, చదువుదాం ఒకసారి. తెలంగాణలో కొలువైన Congress ప్రభుత్వం నేడు ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన Indravelli సభ హంతకులే సంతాపం సంతాపం పెట్టినట్టున్నది. సుమారు నలభై మూడు ఏండ్ల కిందట పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవైన గోండులపై జరిగిన ఆనాటి మారణకాండ ఈ తరం వారికి చెప్పాల్సిన బాధ్యతతో చరిత్ర పుటలను మరొక్క మారు తిప్పి సత్యాన్ని సాక్షాత్కరించేందుకే నాది ప్రయత్నం అని చెప్పేసి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి మాట. తెలంగాణలో గోండుల హక్కుల పోరాట చరిత్రకు నిలువెత్తు నిదర్శనం కొమురం భీం. నిజాం పాలనలో తమ జాతి వారిని గోండుయేతరుల నుంచి రక్షించేందుకు జరిగినటువంటి వీరోచిత పోరాటంలో తెలంగాణ ప్రజానికానికి సుపరిచితుడు ఎవరు? కొమురం భీం. కొమురం భీంతో పాటు ఎంతో మంది చేసినటువంటి ప్రాణ త్యాగ ఫలితం పంతొమ్మిది వందల నలభైలో అప్పటి నిజాం ప్రభుత్వము ప్రముఖ ఆంథ్రోపాలజిస్టు హైమన్ డార్ఫ్స్ను గిరిజనులు ఆదివాసీల మధ్య ఆదివాసీల సమస్యల గురించి అధ్యయనం చేసేందుకు నియమించింది. హైమన్ డార్ఫ్ నివేదికను అనుసరించి హైదరాబాదు ట్రైబల్ ఏరియాస్ దస్తర్ ఉల్ అనర్ అనేటువంటి చట్టాన్ని తెచ్చింది తెచ్చింది నిజాం ప్రభుత్వం. గోండు ఇతర ఉపజాతులు నివసించే నోటిఫై చేసిన ప్రాంతాల్లో ఒక ఏజెంట్ ద్వారా పరిపాలన కొనసాగేలా చట్టం చేసింది. ఆ చట్టాన్ని అనుసరించి కోర్టులకు కానీ రెవెన్యూ శాఖకు కానీ ఆ నోటిఫై చేసిన ప్రాంతాలపై ఎలాంటి హక్కులు ఉండవు. పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై ఎనిమిదిలో నిజాం వ్యతిరేక రైతు పోరాటాలు ఆదిలాబాద్ వరకు విస్తరించాయనే చారిత్రక సత్యం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన అనంతరం ది పంతొమ్మిది వందల nineteen forty nine tribal area regulation ప్రకారం కలెక్టర్ను ఏజెంట్గా అప్పటి Congress ప్రభుత్వము నిర్ణయించింది. దేనికోసము? వీళ్ళు పెట్టినటువంటి ఏదైతే నిజాం ప్రభుత్వం పెట్టినటువంటి చట్టం ఉందో ఆ చట్టాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కలెక్టర్ని ఆ ఏరియా ఏజెంట్గా కలెక్టర్ను నియమించింది Congress ప్రభుత్వం. తదనంతరం ఆ వ్యవస్థను Congress ప్రభుత్వం రద్దు చేసింది. ఏదైతే నిజాం ప్రభుత్వము నిజాం ప్రభుత్వము దానికంటే ముందు నిజాం ప్రభుత్వం తిరుగుబాటు చేసినటువంటి ఏదైతే కొమరం భీము ఇతర గోండు జాతి బిడ్డలు ఉన్నారో వాళ్ళ పోరాట పటిమ ద్వారా అసలు వాళ్ళ సమస్య ఏంది అని చెప్పేసి నిజాం ప్రభుత్వం తెలుసుకొని ఒక కమిటీ వేసి వాళ్ళకు ఒక చట్టాన్ని ఒక హక్కును కల్పిస్తే దాన్ని Congress పార్టీ తుంగలో దొక్కింది. Congress పార్టీ దాన్ని రద్దు చేసింది. అలాంటి దుర్మార్గమైనటువంటి Congress పార్టీ ఈ Congress పార్టీ. తెలుసుకోవాలి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో Indravelli లో జరిగిన ఘటనను సంఘటనలు ఆ చట్టాన్ని నిర్వీర్యం చేయడం వల్ల జరిగాయని చారిత్రకారులు చెప్తా ఉంటారు. చెప్తున్నటువంటి మాట, తెలంగాణ ప్రజానీకం అభిష్టాలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజల పోరాటాలను విస్మరించి ఆ పోరాటాలను అణచివేసి ఫజల్ అలీ కమిషన్ సిఫార్సులను తుంగలదొక్కి అప్పటి Congress ప్రభుత్వము తెలంగాణను ఆంధ్ర ప్రాంతంలో బలవంతంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో విలీనం చేసింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉవ్వెత్తున లేచిన తెలంగాణ ఉద్యమాన్ని అణచివేసేందుకు తుపాకీ గుండ్లతో వందలాది మందిని పొట్టన పెట్టుకున్నది కూడా ఇదే Congress పార్టీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఇందిరాగాంధీ వచ్చినప్పుడు ఇందిరాగాంధీ దాదాపు ఆ ఇందిరాగాంధీ సర్కారు అరవై తొమ్మిది మందిని ఎంతమందిని కొన్ని పదుల సంఖ్యలో వందలాది మందిని పొట్టన పెట్టుకుంది ఇదే Congress పార్టీ.
ఈ Congress పార్టీ పోయి ఇవాళ ఇంద్రవెల్లిలో నివాళులు అర్పిస్తూ ఉంటే, ఇదే Congress పార్టీ పోయి ఇవాళ తెలంగాణ అమరవీరుల గురించి, తెలంగాణ గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా గుండె తరుముకపోతుంది మిత్రులారా. ఇది ఏ మాత్రం కూడా హర్షించదగినటువంటి విషయంగానే కాదు. వీళ్ళు దుర్మార్గులు. వీళ్ళు తెలంగాణ పాలిట మొదటి నుంచి చివరి దాకా ప్రధాన శత్రువు, ప్రధానమైనటువంటి పోరాటం మనకు ఎవరైనా ఉన్నారు అంటే అది Congress పార్టీ మీదనే, Congress పార్టీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల మీదనే. ఇలా ఏ పార్టీలైనా ఉండవచ్చు, ఏ పార్టీలైనా ఎవరైనా ఉండవచ్చు, కానీ పోరాటము తెలంగాణ బిడ్డలందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బిడ్డలందరూ కదం దొక్కింది ఇదే Congress పార్టీ మీద, ఇదే దుర్మార్గమైనటువంటి Congress పార్టీ మీద. మన ప్రజలకు ఏమైందో, ఎక్కడ మోసపోయారో ఏమో తెలియదు, కానీ అలాంటి దుర్మార్గమైనటువంటి Congress పార్టీని తీసుకొచ్చుకొని మనం ఇవాళ నెత్తిలో పెట్టుకున్నాం. మళ్ళా ఆనాటి గోసలు మళ్ళీ పడతా ఉన్నాం. సమైక్య రాష్ట్రంలో మనం ఎంత గోస పడ్డామో మళ్ళీ అలాంటి గోస పడతా ఉన్నాం మిత్రులారా. చూద్దాం, దానికి ప్రతీకగానే గన్ పార్క్ లో అమరవీరుల స్తూపం కట్టారనేది అందరికీ తెలిసిన సత్యం. తదనంతరం జరిగినటువంటి Congress ప్రభుత్వ అణచివేత, ఎమర్జెన్సీల వలనే తెలంగాణ ప్రాంతంలో ప్రజా ఉద్యమాలు, నక్సలిజం, పౌర హక్కుల సంఘాల ఉద్యమాలు మొదలైనవి ఉనికిలోకి వచ్చాయనేది చారిత్రక సత్యం. చూడండి, ఈ వార్త అంతా చదువుతాం మిత్రులారా, ఎందుకంటే చాలా మంది నేటి తరం యువకులకు ఈ విషయాలు తెలియవు, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. సో అప్పటి Congress అణచివేతకు వ్యతిరేకంగా గలమెత్తిన ప్రజాయుద్ధ నౌకనే గద్దర్. ఈ Congress పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసింది గద్దరన్న. సో అప్పటి Congress ప్రభుత్వాలు గద్దర్ను ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేశాయనేది చరిత్ర పుటల్లో లిఖించి ఉన్నది. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో గద్దర్పై కాల్పులు జరిగాయి. చంద్రబాబు ప్రభుత్వ దుశ్చర్యలను ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న Congress ఖండించిన దాఖలాలు కూడా లేవు. ఆ రోజు ప్రజా సంఘాలు, లెఫ్ట్ మాత్రమే గద్దర్ వెంట రక్షణగా నిలిచాయి. అర్థమవుతుంది కదా వాస్తవాలు ఏంటి అనేది. ఇలా అనేక పోరాటాలు తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న సందర్భంలో రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో గోండు ప్రజల పోరాటాలు కొనసాగాయి. ఆదిలాబాదు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఇంద్రవెల్లిలో ఏప్రిల్ ఇరవైవ తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గోండు మహాసభలకు ఇంద్రవెల్లిలోని రైతు కూలీ సంఘం పిలుపునిచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చిలో ఈ సభల గురించి పోస్టర్లు, కరపత్రాలు పంచి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఏప్రిల్ పంతొమ్మిది నాటికే వేలాది మంది గోండులు Indravelli పరిసర ప్రాంతాల్లోకి చేరుకున్నారు. అయితే పోలీసులు పంతొమ్మిదవ తేదీ వరకు తేదీ రాత్రి వరకు ఆ అనుమతులు రద్దు చేసి ఆదివాసీలు శాంతియుతంగా తలపెట్టినటువంటి సభను విఘాతం కలిగించారు. ఆ సందర్భంలో జరిగినటువంటి అలజడి నెపంతో ఆనాటి Congress ప్రభుత్వం విచక్షణారహితంగా కాల్పులు జరిపింది. కొన్ని వందల మందిని పొట్టన పెట్టుకుంది ఇదే దుర్మార్గమైనటువంటి Congress పార్టీ. ఆ సభ నిర్వహించేందుకు పోలీసులు ప్రభుత్వ అనుమతులు కూడా తీసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చిలోనే ఈ సభల గురించి పోస్టర్లు, కరపత్రాలు పంచి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఏప్రిల్ పంతొమ్మిదిన నాటికే వేలాది మంది గోండులు Indravelli పరిసర ప్రాంతాలకు చేరుకున్నారు. అయితే పోలీసులు పంతొమ్మిదవ తేదీ వరకు తేదీ రాత్రి ఆ ఆ అనుమతులను రద్దు చేసి ఆదివాసీలు శాంతియుతంగా తలపెట్టినటువంటి సభకు విఘాతం కలిగించారు. ఆ సందర్భంలో జరిగినటువంటి అలజడి నెపంతో ఆనాటి Congress ప్రభుత్వం విచక్షణారహితంగా కాల్పులు జరిపింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం పదమూడు మంది మరణించగా రెండు వందల మందికి క్షతగాత్రులయ్యారు. ప్రతిష్టాత్మకమైనటువంటి ఎకానమిక్ అండ్ పొలిటికల్ వీక్లీ అంటే ఈపీడబ్ల్యూ కరస్పాండెంట్ ఎం రఘురామ్ Indravelli ప్రాంతంలో విస్తృతంగా పర్యటించి పరిశోధనాత్మక వ్యాసం రాయగా carnage at Indravelli a report పేరుతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ పదమూడున అది ప్రచురితమైంది. Indravelli కాల్పుల్లో రెండు వందల యాభై మందికి పైగా మరణించారని చెప్పేసి ఇక చూడండి ఎంత ఉంది కథ. మరణించారని, వందలాది మంది తుపాకీ గుల్ల పాలయ్యారని, వారిలో కూడా అధికులు మరణించిన వారే, మరణించే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పేసి వారు పోలీసులకు భయపడి దవాఖానలో చికిత్స కూడా తీసుకునేందుకు బయటకి రాకపోవడమే అందుకు కారణం అని చెప్పేసి ఈ ఘటన పోలీసులు కాల్పులు కాల్పులుగా చూడలేమని, ఇలాంటి మారణ హోమాన్ని రాజకీయ నిర్ణయంగా చూడాలని, దీని పూర్తి బాధ్యత ఆనాటి Congress ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఆ రోజు ఆయన ఆయన రాసినటువంటి వ్యాసం విషయ సంచలనాత్మకమైనటువంటి ఒక ఎక్స్క్లూజివ్ వ్యాసం సారాంశం అది. ఎంతమంది రెండు వందల యాభై మందికి పైగా చంపేసిర్రు, వాళ్ళని చంపేసిర్రు. ఇప్పుడు ఇప్పటికీ మీరు ఇప్పటికీ మనము Indravelli ప్రాంతానికి పోతే ఆ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాడు జరిగినటువంటి కాల్పుల్లో చనిపోయినటువంటి వాళ్ళ ఆనవాళ్ళు, వాళ్ళ గోరీలు, వాళ్ళ ప్రతిమలు ఇంకా అక్కడ మనకు కనబడుతూనే ఉంటాయి. ఇది చరిత్ర. ఇది చరిత్ర. Congress పార్టీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాలకు, దుర్మార్గమైనటువంటి మారణ కాండకు ఇగో ఇది నిలువెత్తు నిదర్శనం ప్రజలారా. ఈ విషయాలను మర్చిపోయే మర్చిపోయారు అనుకొని మర్పించే విధంగా ఇవాళ ఏదో డ్రామాలు చేస్తూ ఉంటే ఈయన నిజంగానే గుంపు మేస్త్రి పాత్ర పోషిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ డ్రామాలన్నీ జర కట్టి పెట్టాలి మీరు. ఇక చూడండి, తెలంగాణలో నక్సలిజం వైపు యువత అడుగులు వేయడానికి Congress ప్రభుత్వ విచక్షణ అణచివేతలే కారణమయ్యాయి. పచ్చని తెలంగాణను ఎండబెట్టి ప్రాజెక్టులు కట్టి ఆంధ్రాకు నీళ్లు తరలించారు. దీంతో తెలంగాణ ప్రాం తెలంగాణ అన్ని రంగాల్లో నష్టపోయింది. యువత అడవి పాలు, రైతులు, రైతు కూలీలు వలస పాలయ్యారు. నక్సలైట్ను అణచివేసే క్రమంలో ఈ దేశంలో ఎన్కౌంటర్లకు నాంది పలికింది కూడా ఇదే దుర్మార్గమైనటువంటి Congress పార్టీ. ప్రజలారా తెలుసుకోండి. రెండు వేల ఒకటిలో మలిదశ తెలంగాణ ఉద్యమం మొదలైన తర్వాత టీఆర్ఎస్ అంటే ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకొని అధికారం రాగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి కాలయాపన చేసింది కూడా ఇదే Congress పార్టీ. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చేపట్టినటువంటి ఆమరణ దీక్షతో దిగి వచ్చి రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ప్రకటించి సోనియా గాంధీ పుట్టినరోజు కానుక అని చెప్పి ప్రకటించారు. ఆ తర్వాత ఆంధ్ర ఆధిపత్య శక్తుల ఒత్తిళ్లకు తలొగ్గిన ఈ తెలంగాణ Congress నేతల చేతగానితనం కూడా దీనికి ఒక నిదర్శనం.
ఆ తర్వాత ఆంధ్ర ఆధిపత్య శక్తుల ఒత్తిళ్లకు తలొగ్గి డిసెంబర్ ఇరవై మూడున తెలంగాణ ఏర్పాటును వెనక్కి తీసుకొని కమిటీల పేరుతో కాలయాపన చేసింది కూడా ఇదే Congress పార్టీ. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిన ఉద్యమంలో అనేక మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ ఆకాంక్షను ప్రపంచానికి చాటారు. ఈ చావులన్నింటికీ కారణం కూడా ఇదే దుర్మార్గమైనటువంటి Congress పార్టీ మిత్రులారా. సో తెలంగాణలో చెందిన ప్రతి రక్తపు చుక్క పారిన నెత్తుటి దారుల వెనుక ఉన్నది Congress పార్టీనే. ఏ రోజు ఏ ఊర్లో ఎన్కౌంటర్ జరుగుతుందో, ఏ బిడ్డ నేలకు ఒరుగుతాడో, ఏ తల్లి పేగుబంధం తెలిగిపోతుందో తెలియని విషాద ఛాయల్లో తెలంగాణ గడిపినటువంటి రోజులు అవి. సో కాబట్టి ఇవన్నింటికి కూడా కారణము ఇదే Congress పార్టీ, ఇదే Congress పార్టీ నియంత పాలకులు, ఇదే Congress పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే తల్లి సోనియమ్మ, తెలంగాణ తల్లి సో తెలంగాణ తల్లి సోనియమ్మ కాదు. నాడు నువ్వు నువ్వు టీడీపీ పార్టీలో ఉండి మాట్లాడిన చూసినావా బలిదేవత అని, ఆ బలిదేవతనే నిజంగా సోనియమ్మ. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఎట్లా ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ జిల్లాలోన, లాఠీ తూటల రాజ్యమాయ తెలంగాణ పల్లెల్లోన, మీసం మెలిసిన కొడుకులు చూసి ఆశలెన్నో పెంచుకుంటే చదువుకొని గొప్పోళ్ళైతారని కలలు కంటే కన్నందుకు కంటి పాపల కాటికైనా మొయ్యకుండా గుండెకోత మిగిలిపాయే తెలంగాణ జిల్లాలోన. ఈ పాట వింటే బాగుంటుంది, ఒకసారి వినిపిస్తా మీకు మిత్రులారా, ఒకసారి వినండి. ఎట్లా బతుకుడు ఏడా బతుకుడు, ఇదేనా? ఎట్లా బతుకుడు ఏడా బతుకుడు తెలంగాణ, ఇదేనా పైదా? ఇగో ఇగో ఈ పాట ఇది కాదు, అదే ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ పల్లెల్లో అని చెప్పేసి ఒక పాట. సో అవ్వకు ఆశే లేదు తెలంగాణ పల్లెల్లోన, తుపాకుల మోతదోన తూర్పు తెల్లారబట్టి గుట్ట గుట్ట పక్కన శవం చూసి గుర్తుపట్టుడు కష్టమాయే, కాలి మీద పుట్టుమచ్చల తెలంగాణ జిల్లాలోన కన్న కొడుకుల రూపు తెలిపే తెలంగాణ పల్లెల్లోన. ఈ పాట నిజంగా గనక వింటే ఎంత ఏడుపు వస్తుందో అంత ఏడుపు వస్తుంది. నాడు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి బిడ్డలు తెలంగాణ ఆకాంక్షలు నెరవేరక తెలంగాణను ఎండబెట్టి మనకు రావాల్సినటువంటి నీళ్లు రాక, మనకు రావాల్సినటువంటి ఉద్యోగాలు రాక, మన నిధులు రాక ఆంధ్రాకు మళ్లించకపోతా ఉంటే మనకు ఉపాధి కరువై మనకు మన పిల్లలు చేసుకోవడానికి ఉపాధి లేక అడవి బాట బట్టి అన్నల్లో చేరిపోతే వాళ్ళను కూడా పిట్టలు లెక్క కాల్చి చంపింది ఇదే Congress పార్టీ. కాబట్టి Congress పార్టీ చేయనటువంటి ఆకృత్యాలు, Congress పార్టీ చేయనటువంటి దుర్మార్గాలు ఇంకా ఎప్పటికీ ఏ పార్టీ కూడా చేయదు మిత్రులారా. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. అన్న పాటలను పాడుకోవాల్సిన పరిస్థితికి కారణమైంది కూడా Congress పార్టీ.
అబద్ధపు హామీలు, అవాస్తవ ప్రచారాలతో ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన Congress పార్టీ యాభై నాలుగు రోజుల పాలనలో ఏదో సాధించినట్టు ఇంద్రవెల్లిలో సభ నిర్వహించడం గర్హనీయం. సో ముందు ముందుగా Indravelli కాల్పులకు కారణమైనటువంటి ఆయన Congress పార్టీ నాటి ఘటనపై ఆదివాసులకు క్షమాపణలు చెప్పాలి. ఇంద్రవెల్లిలో సభ పెట్టి గద్దర్ పేరిట అవార్డుల ఏర్పాటు చేయడం మూలం Congress పార్టీ తన పాపాలు కడిగేసుకోవాలని భావిస్తే అది అత్యాశ అవుతుంది. అంటే నాటి ఈ దేశ దుర్మార్గాలకు మొత్తము ఆ నంది అవార్డుకు పేరేమో గద్దర్ అవార్డు పేరని, ఈ దుర్మార్గాలు చేసింది మొత్తం ఏమో Congress పార్టీ అయితే, మళ్ళీ అదే సభకెళ్ళి వీళ్ళు ఏదో డ్రామాలు చేసి ఏదో అక్కడ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రజలారా, నేను చేతులెత్తి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, ఇంద్రవెల్లిలో Congress పార్టీ చేసేటువంటి ప్రతి ప్రకటన తెలంగాణకు మోసపూరితమే. అప్పుడైనా ఇప్పుడైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా తెలంగాణ ప్రాంతాన్ని చాలా దుర్మార్గంగా వీళ్ళు ఒక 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 భాండాగారంగా మాత్రమే చూస్తూ ఉన్నారు. వీళ్ళు దోసుకోవడం కోసం మాత్రమే దాన్ని చూస్తూ ఉన్నారు, దోసుకోవడానికే వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఇంద్రవెల్లిలో సభలు పెట్టి గద్దర్ పేరిట అవార్డులు ఏర్పాటు చేయడం మూలం Congress పార్టీ తన పాపాలను కడిగేసుకోవాలని భావిస్తే అది అత్యాశ అవుతుంది. తెలంగాణను ఆంధ్రలో చేర్చడం Congress పార్టీ వంతే, తెలంగాణను తెలంగాణ వనరులు ఉద్యోగాలు దోచిపెట్టడం, తెలంగాణ బిడ్డలు అడవి బాట పట్టడానికి, ప్రజలు వలసబాట పట్టడానికి, గద్దర్ కాలికి గజ్జ కట్టడానికి వందల వందలు వేల ఎన్కౌంటర్లు, తెలంగాణ తొలి మలి దశ ఉద్యమాలు, తెలంగాణ బిడ్డల మరణాలకు ఒకే ఒక కారణం Congress పార్టీ. ఈ విషయాన్ని తెలుసుకోవాలా మనం. నేను కూడా గప్పట్లో ఒకసారి ఒక ట్వీట్ చేసిన, నా ట్వీట్ ఒకసారి Congress పార్టీ తెలంగాణ ఇచ్చిందా మనం తెచ్చుకున్నామని ఒక ట్వీట్ చేసిన, ఆ ట్వీట్ కూడా చూపిస్తా. సో కాబట్టి అటువంటి Congress పార్టీ చేసిన పాపాలు చెరిపివేస్తే చెరిగిపోయేటివి కాదు. తెలంగాణ సమాజం Congress ద్రోహాలను ఎప్పటికీ మర్చిపోదు, మర్చిపోదు, మర్చిపోదు. సో Indravelli మారణ హోమానికి కారణమైన Congress పార్టీ దాన్ని ప్రభుత్వం మళ్ళీ నలభై మూడు ఏళ్ల తర్వాత అక్కడ సభ పెట్టడం హంతకులే సంతాప సభ పెట్టి సభ పెట్టినట్టుగా ఉన్నది. తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ గత పదేళ్లలో ఎలాంటి ఎన్కౌంటర్ లేకుండా పాలించారు. డెబ్బై ఏడు ఏళ్ల తెలంగాణ చరిత్రలో ఇలాంటి ఏకైక ముఖ్యమంత్రి ఆయన అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏజెన్సీ ప్రాంతంలో మంచినీటి వసతి కల్పించడం ద్వారా Congress పాలనలో నిత్యం మనం చూసే కల కలరా, మలేరియా మహమ్మారులను మెరుగైన వైద్య సదుపాయంతో విషజ్వరాలను అరికట్టారు. దశాబ్దాలు Congress ప్రభుత్వం పక్కన పెట్టి పెట్టిన పోడు భూముల సమస్యను చాలా వరకు పరిష్కరించి నాలుగు లక్షల ఎకరాలకు పైగా ఆదివాసులకు భూమి హక్కులు కల్పించారు. సుమారు వందల వంద సంవత్సరాల ఆదివాసీ సమస్యలకు పరిష్కారం చూపారు. రెండు వేల పద్నాలుగుకు ముందు తెలంగాణ ప్రాంతంలో కారింది కన్నీటి దారలు, పారింది రక్తపు టేరులు. స్వరాష్ట్రంలో స్వరాష్ట్రంలో నేలపైన కృష్ణా గోదావరి నీళ్లతో తడిపిన బంగారు పంటలను పండించినాం. సో పేదరికాన్ని తగ్గించి దేశానికి తెలంగాణని రోల్ మోడల్ చేసినాం. దశాబ్దాల పాలనలో Congress చేసినది కేసీఆర్ తన పదేళ్ల పాలనలో చేయనిది పదేళ్ల పాలన చేసి చూపించారని చెప్పేసి నాటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు చాలా అద్భుతమైనటువంటి కథనం రాశారు. నిజంగా ఇలాంటి నాయకుడిని ఓడగొట్టుకున్నటువంటి ఆ వనపర్తి ప్రజలకే చేతులెత్తి దండం పెట్టాలి నిజంగా. మరి ఆయన ఆయన దగ్గర ఏం కనపడదో తెలియదు ఎవరు ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే దగ్గర, కానీ ఒక మంచి విజన్ ఉన్నటువంటి నాయకుడు, రైతాంగం మీద ప్రేమ ఉన్నటువంటి నాయకుడు నిరంజన్ రెడ్డి గారు. నిజంగా ఈయన ఈయన కథనం పొద్దుగాల నేను లేచి చదివితే నాకు నిజంగా కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చినాయి. నిజంగా మిత్రులారా, ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ వాస్తవాలు చెప్పాలి. ఈ వాస్తవాలు చెప్పకుండా ఎంతసేపు ఉన్నా చూడండి దుర్మార్గులు ఎలా తయారయ్యారంటే కంప్లీట్గా ఇగో ఈయన ఏదో పీకి కట్టగట్టిండని తెలంగాణ ప్రాంతానికి పచ్చి తెలంగాణ ద్రోహి చంద్రబాబు సంఖలో ఉండి తెలంగాణ వచ్చిందాక, తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణ ఆగం చేయాలన్నటువంటి చూసినటువంటి ద్రోహులల్లా నేటి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ ప్లేస్లో ఉంటారు. సో కేస్లాపూర్ నాగోబా జాతర ఎవడి సొమ్మిది, ఎవడు ఎవడు ప్రచారం చేసుకుంటున్నాడు అనేది చూడండి. Indravelli లో వివిధ కార్యక్రమాలంట. సో దీని మీద అయ్యాలైనా సాయంత్రం మాట్లాడతారు కదా, మనం కౌంటర్ గడ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.